మీ ఫంక్షన్ కి వచ్చిన అతిథుల మనసు దోచే అద్భుతమైన రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నారా? ఇప్పుడు మొదటిసారిగా మన రాయలసీమలోనే సరికొత్త ట్రెండ్ లో ఎక్కడా చూడని అత్యద్భుతమైన రిటర్న్ గిఫ్ట్ల స్టోర్ మన ప్రొద్దుటూరులో గ్రాండ్ గా ప్రారంభమైంది. యూనిక్ రిటర్న్ గిఫ్ట్స్ కి ఇదే మీ వన్ స్టాప్ డెస్టినేషన్. ఎంతో వెరైటీ మరియు మీ బడ్జెట్ లో కస్టమైజేషన్ చేసి ఇస్తాం. అందరినీ ఆకట్టుకునే కొత్త స్టైల్ గిఫ్ట్లు లభిస్తాయి. Shailu's concepts, shop number thirty nine, Shivashankar shopping mall, Ramana Maharshi school ప్రక్కన, Korrapadu road, Proddatur. Phones nine seven zero four one two three four double nine and nine seven zero five eight nine eight nine double five.
Narayana, double పెట్టు, డబల్ వంగిపోతుంది, డబల్.
నిలుడిది నిలుడిది.
నా ఫ్యాన్ అన్న, ఫ్యాన్.
వెనక్కి ఇటు వెనక్కి రా, పూర్తిగా వెనక్కి.
అదే అడిగిన నుంచి ఆడ అడిగిన అడిగితే నా నేను పెట్టి నాలుగు సంవత్సరాలు.
అందరూ సరిపోతుందా? వచ్చి ఎన్నికి పోతుండారా లేదని?
అయ్యేం కాదు సార్, సరిపోతుంది సరిపోతుంది సరిపోతుంది.
వచ్చిన వాళ్ళందరికీ సరిపోతుంది. అందరూ ఎవరు భోజనం లేదని టిఫిన్ లేదని ఎవరు ఎన్నికి పోవడంలే.
ఏం లేదు సార్, ఏం లేదు.
పొద్దున్న ఎన్ని గంటలకు టిఫిన్ మొదలు పెడతారు?
ఉదయం ఏడు గంటలకు పెడతాం సార్.
ఏడుకు అయిపోయేటంత వరకు.
ఏడు అంటే తొమ్మిది వరకు ఉంటుంది, తొమ్మిది తొమ్మిదిన్నర వరకు.
మధ్యాహ్నం భోజనం ఎక్కడి నుంచి?
మధ్యాహ్నం పన్నెండు నుంచి సార్,
పన్నెండు నుంచి అయిపోయేటంత వరకు.
అంటే మూడు అవుతుంది అయిపోయింది.
సాయంత్రం రాత్రి భోజనము
సాయంత్రం ఆరున్నరకు మొదలు పెడతాం.
ఎక్కడి నుంచి? ఇక్కడ సప్లై ఎక్కడి నుంచి వస్తుంది మీకు?
ఏంటి ఏమి మా కడప నుంచి వస్తుంది సార్,
కరెక్ట్ టయానికి వస్తుంది.
ఆ టైంకి వస్తుంది. ఉదయం టిఫిన్ ఐదున్నరకి వచ్చేస్తుంది, పదిన్నరకు భోజనం వచ్చేస్తుంది, సాయంత్రం ఐదున్నరకు భోజనం కూడా వచ్చేస్తుంది.
బాగుంది టిఫిన్ కూడా.
టిఫిన్ బాగుంది సార్.
టిఫిన్ ఇడ్లీనే ఉంది
అంటే
సో
ఈరోజు, ఇడ్లీ సాంబారు.
రోజు డైలీ రోజు ఒకటే ఒకటి
అంటే డై కంటిన్యూషన్ ఇడ్లీ వస్తుంది, సోమవారము బేస్తవారం పూరి వస్తుంది, ఒకరోజు ఉప్మా, ఒకరోజు పొంగల్ వస్తుంది.
ఓ రోజు ఓ రోజు ఇడ్లీ.
దాంట్లో దాంట్లోకి చట్నీ, మిక్చరు,
ఒకటే ఇదేదో ఊరికి పెడతాననేది లేకుండా చాలా రుచికరంగా ఉంటుంది. రసం ఉంటుందా?
రసం లేదు సార్, సాంబార్ వస్తుంది.
సాంబారు.
ఒకరోజు సాంబారు, ఒకరోజు పప్పు వస్తుంది.
అన్నా క్యాంటీన్ మొదలు పెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా చూద్దామని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ నేను కూడా టిఫిన్ చేసినాను. అది టిఫిన్ చాలా రుచికరంగా ఉంది. రోజు ఉదయం పూట ఆరు వందల యాభై మందికి టిఫిను, మధ్యాహ్నం భోజనం ఒక ఆరు వందలు ఆరు వందల యాభై మందికి, రాత్రి రెండు వందల మందికి భోజనము ప్రతిదినము ఏర్పాటు చేసి పెట్టడం, భోజనం పెట్టడం జరుగుతుంది. ఈ పేదవారందరికీ కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండబడిన కారణంగా కారణంగా కొంత పేదలందరూ కూడా ఆటో కార్మికులు కానీ రిక్షా వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఒక సదుపాయంగా కలగజేసింది ఈ అన్న క్యాంటీన్. ఇంకొకటి కూడా అన్న క్యాంటీన్ ప్రొద్దుటూరులో ఏర్పాటు చేసిన దానికి త్వరలోనే సైటు డిసైడ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ స్థలాన్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఇదే మాదిరిగా ఒకటి ఏర్పాటు చేసి అక్కడ కూడా క్యాంటీన్ వేయడం ఏర్పాటు జరిగిందండి. ద్వారా ఆంధ్రప్రదేశ్ మొత్తం చాలా చోట్ల మూడు నాలుగు ఉండే సిటీలు కూడా ఉన్నాయి. ఇది కూడా రెండో క్యాంటీన్ మొదలుపెట్టి మన మైదుకూరు రోడ్లో ఆర్బీఐటి థియేటర్ దగ్గర పెట్టాలనేది ఆలోచన చేస్తున్నాను. మున్సిపల్ ఇంజనీర్లు వాళ్ళనందరినీ తీసుకుని పోయి సైట్ డిసైడ్ చేసి మైదుకూరు రోడ్లో ఉందా ఎక్కడ అక్కడ ఆర్బీఐ థియేటర్ కానీ ఇంకా ఎక్కడన్నా కానీ ప్రభుత్వ స్థలం ఉంటే అక్కడ ఏర్పాటు చేసి అన్నా క్యాంటీన్ పేదల ఆకలి తీర్చేదానికోసం స్వర్గీయ ఎన్టీ రామారావు గారి పేరు అన్నా క్యాంటీన్ అనే ఏర్పాటు చేయడం జరిగింది. దీనివలన పేదలకు అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంది. ఉపయోగకరం ఏదో పెడతానం అనేదే కాకుండా రుచికరమైన భోజనం ఏర్పాటు చేస్తున్నారు. దీన్ని మనం గర్వించాలా, ఈ ప్రభుత్వానికి అభినందించాలి.